నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలోని ఉలవపాడు మండలం కరేడు గ్రామ రైతులు ఎవరూ ఆందోళన పడవద్దని, నేను రైతు బిడ్డని, రైతులకు అన్యాయం జరిగితే సహిస్తూ ఊరుకోనని, అందరికీ న్యాయం జరిగేలా చూసే బాధ్యత నాది అని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. కరేడు రైతులు చేసిన ఉద్యమ పోరు గురించి ఆయన మీడియాతో మాట్లాడుతూ, అవసరమైతే గ్రామ రైతులను సైతం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గరకు తీసుకుని వెళ్లి వారి సమస్యలను పరిష్కరించే విధంగా చూస్తానని హామీ ఇచ్చారు. కరేడు ప్రాంత ప్రజలందరూ నన్ను కుటుంబ సభ్యునిగా ఆదరించాలని, వారికి అన్యాయం జరుగుతుంటే అడ్డుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆయన అన్నారు. గ్రామాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు సంతృప్తి చెందే విధంగా నేను బాధ్యత తీసుకుంటానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన ప్రాంతం అభివృద్ధి చెందే దాంట్లో మనం అందరం కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందేటప్పుడు కొంత నష్టం జరుగుద్ది. దానికి మనందరం కూడా హెల్ప్ చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాంతంలో పోర్టు కానీ, పక్కన బీపీసీఎల్ 90,000 కోట్లు పెట్టుబడి, అలాగే ఇండోసోల్ 50,000 కోట్లు పెట్టుబడి పెడుతుంది. మన ప్రాంత యువత దాంట్లో రేపు ఫల ఏదైతే వస్తుందో అవన్నీ కూడా బెనిఫిట్స్ అంతా కూడా మన ప్రాంత యువకులకు వస్తుంది, యువతకు కూడా, చదువుకున్న యువతకి. సేమ్ టైం నేను కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టా. రైతు పొలం పోయేటప్పుడు అందరికీ బాధ ఉంటుంది, దాంట్లో ఎవరు కాదనాల్సిన అవసరం లేదు. ఏవైతే గత ప్రభుత్వంలో రావూరు గ్రామానికి 16 లక్షలు ఇస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి రైతులకు ఆ పరిహారం సరిపోదు అని చెప్పి కలెక్టర్ గారు నేను రిక్వెస్ట్ చేసి దోబుకుంటూ వచ్చిన రోజు తప్పనిసరిగా సార్ ఆ రైతులకు మనం న్యాయం చేయాలని చెప్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక రైతు బిడ్డగా 20 లక్షల రూపాయలు ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో వన్స్ ఒక్కసారి ల్యాండ్ మనం ఏదైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పరిహారం పెంచిన సందర్భాలు ఎప్పుడు లేవు. గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేయగానే 20 లక్షలు పెంచారు. 4 లక్షల రూపాయల దగ్గర దాదాపు 2000 ఎకరాలు 100 కోట్ల రూపాయల రేట్లు పెంచడం జరిగింది. ఈరోజు కరేడు ప్రాంతంలో కూడా కరేడు గ్రామ రైతులు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తప్పకుండా మీకు అంటే ఆ కంపెనీ వాళ్ళు గ్రామ సభ పెడతారు కంపల్సరిగా. వాళ్ళ ఏవైతే ప్రైస్ ఇస్తున్నాం, మామిడి తోటలకు ఎంత ఇస్తున్నాం, మెట్ట పొలాలకు ఎంత ఇస్తున్నాం, అలాగే ఇసుక పొలాలు, సముద్రం ఒడ్డు పొలాలకు ఎంత ఇస్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ రేపు గ్రామ సభలో చెప్తే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మేము తీసుకుపోయి కంపల్సరిగా రైతులకు న్యాయం చేసే దాంట్లో నేను ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా కరేడు రైతు సోదరులకు చెప్తా ఉన్నా. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి అవసరమైతే ఆ రైతులను కూడా తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను కూడా రెక్టిఫై చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరు కూడా అపోహలకు గురి చేయాల్సిన అవసరం లేదు. R&R కాలనీలు కూడా ఎవరైతే పేదలు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారో, ఏదన్నా R&R కాలనీలు కావాల్సినా కూడా ప్రైమ్ లొకేషన్ నేను ఆల్రెడీ కంపెనీ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. మీరు ఎక్కడో రిమోట్ ఏరియాలో వాళ్ళకి ఇల్లు ఇస్తానంటే ఒప్పుకోను, తప్పనిసరిగా ప్రైమ్ లొకేషన్లోనే వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, మంచి కాస్ట్లీగా మంచి లొకేషన్లోనే హౌసులు కట్టేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కూడా దానికి ఇంట్రెస్ట్గానే చెప్పారు. తప్పకుండా బడుగు బలహీన వర్గాలు ఈ ఈ నియోజకవర్గంలో నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పనిసరిగా ప్రతి ఎవరైతే నష్టపోయినా ప్రతి రైతు కుటుంబానికి అలాగే బడుగు బలహీన వర్గాలకు అందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పరిశ్రమలకి మనం అందరం కూడా హెల్ప్ చేయాలి, మన ప్రాంతానికి పరిశ్రమలు వస్తే ఈ రాష్ట్రానికి కూడా ఇన్వెస్ట్మెంట్లు వస్తాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. ఆయన బాటలో ప్రయాణం చేస్తూనే రైతులకు కూడా న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కరేడు రైతు సోదరులకు కూడా ఎవరెవరో అపోహలు గురి చేయొచ్చు, మీరందరూ కూడా సమయం పాటించాలని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులు తెలియజేస్తారు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.